డి త్రీ న్యూస్ ఛానల్కి ముందుగా నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు డి త్రీ సిఈఓ గారు దాదాసాహెబ్ మరి వాళ్ళ యాజమాన్యం మూడు సంవత్సరాల పూర్తి చేసుకొని నాలుగో సంవత్సరంలో అడుగెడుతున్న సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, వందనాలు తెలుపుకుంటూ, గత మూడు సంవత్సరాల నుంచి ప్రజల కోసం, ప్రజల మధ్యన తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరితో సామాన్యుడిగా సహా జీవనంతో స్నేహశీలిగా డి త్రీ ప్రతి క్షణం, ప్రతి పదం, ప్రతి అక్షరం సామాన్యుడి ధైర్యం అనే నినాదంతో ప్రయాణం చేస్తూ ఈరోజు తమ యాజమాన్యాన్ని తను అందరూ కలిసి ఈ ఛానల్ని ముందుకు తీసుకొని వస్తున్నారు. చాలా మంచి పేరుంది ప్రస్తుతానికి. మరి ఈ సందర్భంలో మూడు సంవత్సరాలు పూర్తయి నాలుగో సంవత్సరంలో అడుగుపెడుతున్న శుభ సందర్భంగా నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. మరి ఈ కార్యాలయాన్ని ప్రారంభించి ఇప్పుడు ఇంకా మరింత వేగంగా, మరింత చనువుగా, మరింత నిజంగా ప్రజల్లో ఉండి తను ప్రతి క్షణం ప్రజలతో ఉండి ప్రజల కోసం పనిచేస్తారని చెప్పి నేను భావిస్తూ కోరుకుంటూ, జాతీయ వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ వి కుళ్లాయప్పగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.